మీరు ఎవరని అనుకుంటారో అది కాదు, అయితే కానీ ఏమనుకుంటున్నారో అదే. అర్థమయ్యిందా? దాని గురించి ఆలోచించండి. మీరు ఎవరని అనుకుంటారో అది కాదు, కానీ ఏమనుకుంటున్నారో అదే. మీ మనసులో జరుగుతున్న ప్రతి దానికి మీరందులో ఉంచేదానికి సంబంధం ఉంది. మీరు దాంట్లో ఏం పెట్టినా బయటకు దారి వెతుక్కుంటుంది. మీలోని ప్రతి భాగాన్ని బాధిస్తుంది. మీరేమనుకుంటున్నారో అనుకుందాం, మనస్సులోనే అది మొదలవుతుంది. కనుక ఎవరైనా మీ మనస్సుని చదవగలిగితే వాళ్ళు చూసేదానిచేత ఆశ్చర్యపోతారా? ఎందుకంటే మీరెవరని అనుకుంటారో అది మీరు కాదు, ఏమనుకుంటారో అదే. మీరేమనుకుంటారు? డాక్టర్ డేవిడ్ జెర్మియాతో.
మన ప్రతి ప్రోగ్రాం యొక్క ప్రారంభంలో మనం ఒక విషయాన్ని గుర్తు చేసుకుంటున్నాం. మనం ఏమనుకుంటున్నామో అది మనం కాదు, కానీ ఏమనుకోవాలో అది మీరు. మనం ఎవరనే దాని గురించి మనకి అభిప్రాయాలుండొచ్చు. మనం ఎలా ఆలోచిస్తామో, దేన్ని బలంగా నమ్ముతామో అలాగే మారతాము. ఈరోజు మనం మీరు ఏమనుకుంటున్నారు అనే చివరి సందేశానికి చేరుకున్నాము. ఈ సందేశాన్ని చివరిగా సేవ్ చేశాను, ఎందుకంటే ఇది మొత్తం బైబిల్లో అత్యంత ముఖ్యమైన గ్రంథాల్లో ఒకటైన రోమన్లు 12:2 ఆధారంగా ఉంది. ఆ వచనంలో మన జీవితానికి సంబంధించిన దేవుని చిత్తాన్ని వివేచించడానికి మన మనస్సు యొక్క నూతనత్వం కీలకమని పౌలు చెప్పాడు. క్రమశిక్షణకు ప్రాధాన్యత అనే శీర్షికతో కూడిన నేటి సందేశం కోసం నాతో చేరడానికి ఆ కనెక్షన్ మిమ్మల్ని ప్రోత్సహిస్తుందని నేను ఆశిస్తున్నాను. ఇవన్నీ నేటి జీవిత మలుపు కార్యక్రమంలో మనం చూడబోతున్నాం. దేవుడు మనలోని ప్రతి ఒక్కరిని మన దేవుడైన ప్రభువుని పూర్ణ మనసుతో ప్రేమించాలని పిలుపునిచ్చాడన్న నిజాన్ని చూశాం. మనము క్రీస్తు మనస్సు కలిగి ఉండవచ్చునని ఆయన చెప్పాడు. క్రీస్తు మనస్సు అంటే వినయము కల మనస్సు. పోయినసారి అందరం కలిసినప్పుడు తెలుసుకున్నాం ఏమనంటే, మనం మన మనస్సు అను నడుము కట్టుకుని ఉండాలి అని, ఆయనను శ్రద్ధగా అనుసరించగలిగేలా అలాగే చెయ్యాలి. ఈరోజు క్రమశిక్షణ కల మనస్సు యొక్క ప్రాధాన్యతను గురించి మాట్లాడుతుండగా ఆ సిరీస్లో మరొక అడుగుని వేద్దాం. ఈరోజు మీతో మాట్లాడి లేఖనపు ఒక వచనం నుంచి బోధిస్తాను. ఒక్క వచనం. మీ ఆశలు పెంచుకోకండి, కేవలం ఒక్క వచనం. అయితే ఇది ప్రభువు ఇచ్చిన అద్భుతమైన వాక్యము. ఈ వచనాన్ని మనం గతంలో చూశాము. సహజంగా ఈ వచనమును దానికి ముందుగా వచనాన్ని కోట్ చేసినప్పుడు వదిలివేస్తాము. అది రోమా 12:2. దాన్ని నేనిప్పుడు గట్టిగా పైకి చదువుతాను, మీరందరూ జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నేను చదువుతాను. ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకునినట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము చెందుడి.
ఒక బోధకుడిగా ఉండడంలోని ఆనందాల్లో ఒకటి ఎక్కువ సమయం దానికి వెచ్చించి స్టడీ చేసి చదివే అవకాశం ఉండడమే. నేను చర్చి యొక్క అన్ని కాలముల చరిత్రను చదివాను. చర్చి చరిత్రలోని గొప్పవారిలో ఒకరు జోనథన్ ఎడ్వర్డ్స్ అనే ఒక ఆయన, ప్రిన్స్టన్ యూనివర్సిటీ థర్డ్ ప్రెసిడెంట్ మరియు అమెరికన్ క్రిస్టియానిటీ గొప్ప ఆలోచనకర్తల్లో ఆయన ఒకరు. అయితే ఆయన తన ఇంట్రెస్టింగ్ సైడ్, ఆయన ఇంటలెక్చువల్ సైడ్తో ఉండేది. అసలైతే ఆయనకు ఒక కుమార్తె, ఆమెకు కంట్రోల్ చేయలేనంత టెంపర్ ఉండేది. ఆమె యవ్వనస్తురాలు, ప్రతిరోజు ప్రతి క్షణం ఆయన్ని పరీక్షించేది. కొంత సమయం తర్వాత ఆమె మెచ్యూర్ అయింది. ఒక రోజున ఒక యవ్వనస్తుడు ఆమె ప్రేమలో పడి ఆమెను పెండ్లి చేసుకోవాలనుకున్నాడు. అతడు జోనథన్ ఎడ్వర్డ్ కుమార్తెను పెళ్లి చేసుకోవడానికి పర్మిషన్ అడగడానికి వచ్చినప్పుడు ఆయన అతనితో అన్నారు, నీవు పెళ్లి చేసుకోలేవు అని. కానీ ఆమెను ప్రేమిస్తున్నాను అని అతడు జవాబిచ్చాడు. అందుకైన నాకు అనవసరం, నువ్వు పెళ్లి చేసుకోలేవు. కానీ ఆమె నన్ను ప్రేమిస్తోంది అని అతను చెప్పాడు. మళ్లీ ఎడ్వర్డ్స్ అన్నారు, అయినా పెళ్లి చేసుకోలేవు. అందుకతడు, అసలు కారణమేంటో నాకు తెలియదు, నేనెందుకు మీ కుమార్తెను పెళ్లి చేసుకోకూడదు అన్నాడు. అందుకు జానథన్ ఎడ్వర్డ్ అన్నారు, ఎందుకంటే నీకు తగినది కాదు కనుక. ఆమె క్రైస్తవురాలా అని అతను అడిగాడు. ఆయన అవును అన్నాడు. ఒకవేళ ఆమె క్రిస్టియన్ అయితే ఇది సమస్య ఎలా అవుతుంది అని అతను అడిగాడు. ఆయన అన్నారు, యంగ్ మ్యాన్, ఆమె ఒక క్రిస్టియన్, కానీ దేవుని కృప కొందరితోనే జీవించగలదు, ఎవరితో అయితే ఎన్నడూ ఎవరూ ఉండలేరు. నిజమే, జోనథన్ ఎడ్వర్డ్ కుమార్తె క్రైస్తవ జీవితాన్ని వృద్ధి చేసుకోవడానికి ఏమీ చేయలేదు. ఇక్కడ రోమాపత్రికలోని ప్రసిద్ధి చెందిన ఈ భాగములో క్రైస్తవులుగా మనం మన విశ్వాసములో ఎదగడానికున్న అవకాశం గురించి పౌలు అద్భుతమైన స్టేట్మెంట్ చెప్పాడు. అతను చెప్పాడు, మనస్సు నిజంగా నూతనీకరించబడాలి అని. ఎంత స్పష్టంగా చెప్పాడంటే, అనుసరించడం మరియు రూపాంతరం చెందడానికి మధ్యన ఉన్న తేడానే మనస్సు నూతనీకరించబడ్డమని. స్త్రీ పురుషులారా, మీరు విశేష జీవితాలను వాగ్దానాలు చేస్తూ గడపొచ్చు, కమిట్మెంట్ కార్డ్స్ నింపుతూ కౌన్సిలర్స్తో మాట్లాడుతూ గడపొచ్చు. అయితే పౌలు మాటలు స్పష్టంగా ఉన్నాయి. మీ మనస్సుని నూతనీకరించుకోనంత వరకు మీరు రూపాంతరము చెందరు, విషయాలన్నీ గతంలో ఉన్నట్లే ఉంటాయి. క్రొత్త నిబంధన స్కాలర్ గ్రాంట్ ఆస్బార్న్ ఇలా రాశారు, ఆత్మిక ఎదుగుదల జరిగిన చోటే మనస్సు ఉంటుందన్నది స్పష్టమైంది. మనస్సులో ఒకరి ఆత్మిక మార్గదర్శనాన్ని మరియు డెస్టినీని తీర్మానించే నిర్ణయాలు తీసుకోబడతాయి. వేరుగా చెప్పాలంటే, విశ్వాసి యొక్క ఆన్గోయింగ్ ప్రవర్తన అనేది ప్రపంచం లేదా దేవుడి నుంచి వచ్చే ఇన్పుట్ మీద ఆధారపడి ఉంటుంది. ఇదే మీరు విజయవంతంగా జీవిస్తారా లేక ఓటమిలోనా అన్నది తీర్మానిస్తుంది.
అందుకే ఈ రోజున నేను ఈ చిన్న వచనాన్ని విడిగా తీసి తిరిగి కలిపి మీకు చెప్తాను. గతంలో నేను ఈ వచనాన్ని చదివాను, అయితే ఎన్నడూ ఇప్పుడంతా గ్రిప్లో నన్ను ఉంచలేదు. ఏమనంటే ఈ వచనము యొక్క లోతైన స్వభావము ఎంత లోతైందంటే ఒక్కసారి మనకు అర్థమైతే ఎంతో సింపుల్, మనం దాన్ని ఎన్నటికీ మర్చిపోలేము. నూతనీకరించబడిన మనస్సు సంకల్పముతో మొదలు పెడదాం. గుర్తుందా? వచనం చెప్తోంది, మీ మనస్సు నూతనమగుట వలన. అది మన మనస్సులో ఉంటుంది. స్త్రీ పురుషులారా, మన నూతన స్వభావము పాత స్వభావము కలిసి ఉంటాయి అన్నది మన మనస్సులోనే ఎంపికలు చేసుకుంటాము. మనం మన నూతన స్వభావమును పవిత్రంగా ఎక్స్ప్రెస్ చేస్తామా లేక మన పాత స్వభావాన్ని పాపములోనికి అనుమతిస్తామా అన్నది. పౌలు చెప్తున్నాడు ఏమనంటే, ఈ క్రమంలో విజయం పొందే మార్గం ఒక్కటే ఉంది, అది మనస్సుని నూతనీకరించుకోవడం, ప్రపంచపు ఒత్తిడిని మరియు దాని ఆకర్షణల్ని తట్టుకోగలగడానికి. ఆయన అన్నాడు, ఈ లోక మర్యాదను అనుసరింపకుడి అని. ఆయన యూజ్ చేసిన ఆ పదం ఇంగ్లీష్ బైబిల్లో అనువదించబడిన పదం కన్ఫర్మ్డ్ అనేది. ఒక వ్యక్తి లోపల నుంచి వచ్చేది కాకుండా బయట ఎక్స్ప్రెషన్ని అష్యూమ్ చేసే ప్రవర్తనను రెఫర్ చేస్తుంది. అది వ్యక్తి లోపల భాగమునకు ప్రతినిధి కాదు. ధృవీకరణ అనేది బయట నుంచి లోపలకు జరిగే విషయం. అదేవిధంగా జేబీ ఫిలిప్స్ వద్ద దీని పారాఫ్రేస్ ఉంది. ఏమనంటే దానికి సమయం ఉండదు అని ఇలా చెప్పారు, మీ చుట్టూ ఉన్న ప్రపంచం మిమ్మల్ని దాని మోల్డ్లోనికి చేయనివ్వకండి. గ్రీకు కొత్త నిబంధనను అర్థం చేసుకోవడంలో మనకు అద్భుతమైన సహాయాన్నిచ్చిన కెనెత్ వీస్ట్ మరొక పారాఫ్రేస్నిచ్చారు. అది ఇలా ఉంటుంది: ఈ లోకపు క్రమముతో రూపొందించబడిన బాహ్య ఎక్స్ప్రెషన్ని ఊహించుకోవడం మానండి. లోపల నుంచి రానటువంటి ఎక్స్ప్రెషన్ని లేదా అది దేవుని బిడ్డగా మీరేమిటి అన్నది చూపించకుంటే. మన చుట్టూ ఉన్న పరిసరాలను బట్టి ఊసరవెల్లిలా రంగులు మార్చేలా మనం ఉండకూడదు. పౌలు లోకము అనే పదాన్ని యూజ్ చేసినప్పుడు అతనిలా అంటే ఈ లోక మర్యాదను అనుసరింపక అతడు వినయపు స్థితిని గురించి చెప్తున్నాడు. అది రూపొందించుతుంది ఉన్నటువంటి విషయాలను ప్రతిదానిని, అంటే దేవుని రాజ్యమునకు బయట ఉన్న వాటిని. కొన్నిసార్లు ఆ ఫ్రేజ్ని కాలమునకు రిఫర్ చేయబడుతుంది. గలతీ 1:4లో ఇలా చెప్తుంది, మనల్ని ప్రస్తుతపు దుష్టకాలముల నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. లోకమంటే అదే, మీకు తెలుసు. ఈ లోక మర్యాదను అనుసరింపక అని చెప్పినప్పుడు గ్లోబ్ చుట్టూ ఉన్న మనల్ని గురించి చెప్పడం లేదు. అతడు లోకపు సిస్టమ్ని గురించి చెప్తున్నాడు, కల్చర్, మన చుట్టూ ఉన్న వాటిని గురించి. పౌలు చెప్తున్నది ఇదే, ఒక క్రిస్టియన్గా మీరు నివసించే లోకమునకు అనుమతినివ్వకండి. ఆ ఫ్యాషన్, అభిరుచులు, కల్చర్ లోకం మిమ్మల్ని లోకములా అయ్యే విధానంలోకి మిమ్ములను ఒత్తిడి చేసేలా చెయ్యనివ్వకండి. మీ మనసు నూతనీకరించబడాలన్నదానికి కారణం ఏమిటంటే మీరు నివసించే లోకములా మీరు అనుసరించకూడదు అని. అది సహజంగా సహజమైంది కాదా? మనం క్రైస్తవులుగా అయినప్పుడు కూడా దానిలో ఫిట్ అవ్వాలి అంటాం. కమ్యూనిటీలోని భాగంగా ఉండడానికి ట్రై చేస్తాం. లోకం మన మీద పెట్టే ఒత్తిడికి మనం లోనవుతాం. మనం నిజమైన క్రైస్తవులుగా ఉండడానికి ఉన్న ఒకే ఒక మార్గం పౌలు చెప్పాడు, మీరు నమ్మిన దారినే నిజంగా చేయడం. ఈ లోకము బయట నుంచి మీపై ఒత్తిడి లేకుండా చూసుకోవడం, అలాగే నిజంగా మీరు కాని దేనిలోకో మారకుండా ఉండాలి అని అతను చెప్తున్నాడు. ఇప్పుడు దాన్ని వివరించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనందరికీ తెలుసది. ఈ గత వారంలో బహుశా అది చాలాసార్లు జరిగి ఉంటుంది. మనల్ని మనం ఒక స్థితిలో ఉండడం చూచి అలా ప్రవర్తించేలా స్వయంగా ఒత్తిడిలోనికి రావడం అంటూ చేస్తూ నిజంగా యేసుక్రీస్తులో మనం ఎవరమన్న దానికి ప్రతినిధులుగా ఉండకుండా ఏదో ఆలోచిస్తూ ఉండుంటాం. అంటే మనస్సుని నూతనీకరించుకోవడానికి రెండు ఉద్దేశాలున్నాయి. మొదటిది ఒకలా నెగటివ్ది, మనం మనస్సుని మనం నివసించే లోక మర్యాదను అనుసరింపకుండా ఉండడానికి నూతనీకరించుకోవాలి. అయితే రెండవది, ఇది పాజిటివ్ భాగము, మనకు నూతనీకరించబడిన మనస్సు ఉండాలి దేవుని వాక్యం చేత రూపాంతరము పొందుటకు అని చెప్పబడింది. ఇప్పుడు రూపాంతరము అనే గ్రీకు పదానికి ఈ టెక్స్ట్లో ఉన్నది ఆసక్తికరమైన పదము. కొత్త నిబంధనలో ఇది కేవలం 3 సార్లే యూజ్ చేయబడింది. అసలైతే దాన్ని 2 సార్లకి కుదించవచ్చు, ఎందుకంటే 3లో 2 సార్లు సువార్తల్లో ఉంది. వాటిలో అదే మాటలతో కరెక్ట్గా దాదాపుగా అదే ఈవెంట్ రికార్డ్ చేయబడింది. మొదటిసారి మత్తయి 17లోను మరియు మార్కు 9లోను మనం ఇలా చూస్తాము. 6 దినములైన తరువాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదికి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. ఆ పదము అదే రూపాంతరము అనే పదము, ఆయన రూపాంతరము పొందెను. ఇప్పుడు తర్వాత చదవండి. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను. రూపాంతరము పొందడంలో ప్రభువు యొక్క మహిమాన్వితమైన లోపలి సారాంశము ఆయన శరీరము ద్వారా కనిపించేలా చేయబడింది. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించి ఆయన వస్త్రములు వెలుగు వలె ప్రకాశించడానికి. యేసులో పూర్తిగా మార్పు వస్తుంది. ఆయన పూర్తి శరీరము పారదర్శకముగా అయింది. యేసు తన శిష్యులకు చెప్పాడు, ఇది ఎంతో ముఖ్యమైన దినము. ఎలా అంటే వాళ్ళు పునరుత్థానము తరువాత వరకు ఏం జరుగుతుందో అర్థం చేసుకోలేరని నిజంగా తెలుసుకోలేదు.
ఆ పదము మరొకసారి కొత్త నిబంధనలో యూజ్ చేయబడింది. దానికి మనతో సంబంధం ఉంది. 2 కొరింథీ 3:18లో ఇలా ఉంది, మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి మీరు కోరుకుంటే మారతారు, అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. రూపాంతరము అనే గ్రీకు పదము మెటామార్ఫోసిస్ అనే ఇంగ్లీషు పదము, అంటే రూపాంతరము. వచనములో రెండు సందర్భాల్లో విశ్వాసి యొక్క జీవితములో రూపాంతరము అనేది ఎంత పూర్ణమైంది అంటే చూస్తున్న వారందరికీ సాక్ష్యముగా ఉంటుంది. 1 యోహాను 3 చెప్తోంది, ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతము కనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము అని చెప్పబడింది. యేసు రూపాంతరం పొందినప్పట్లాగానే ఆయన పూర్తిగా లోపల నుండి బయటికి మారాడు. మోషే పర్వతం మీద నుండి కిందకు దిగినప్పుడు ఎలా లోపల నుండి బయటికి మారాడో బైబిల్ చెప్తోంది. ఒక రోజున మనం పరమునకు వెళ్ళినప్పుడు యేసుని చూచినప్పుడు మనం ఈ అద్భుతమైన రూపాంతరము చెంది ఆయనలా ఉండబోతాము అని, మనం ఆయన ఉన్నట్లుగానే మారతాము. మీకది అర్థమవుతోందా? ఒక పరిచారకుని గురించి చదివాను. ఆయన తన ప్రజలకు ఈ రూపాంతరము గురించి కమ్యూనియన్ తీసుకున్నప్పుడంతా గుర్తు చేసేవారు. వాళ్ళు లార్డ్స్ సప్పర్ని తీసుకురావడానికి సిద్ధమైనప్పుడు ఆయన వారిని ఈ గుచ్చుకుని వెళ్లే నిరీక్షణ నిండిన మాటల్ని అడిగేవారు. ఇలా అనేవారు, నేను చెప్తున్నది మీరు నమ్ముతున్నారా? ఒక దినము రాబోతుందని నమ్ముతారా? నిజంగా వస్తుందని. మీరు దేవుని సింహాసనము ఎదుట నిల్చున్నప్పుడు దేవదూతలు కలిసి నెమ్మదిగా ఇలా అంటారని, ఇతడు ఎంతలా క్రీస్తులా ఉన్నాడు. అది నమ్మడం అంత ఈజీ కాదు. అయినా నమ్మకపోవడం దైవదూషణే, దానికై తక్కువగా కాదు. క్రీస్తు మనకు వాగ్దానము చేసినది. ఆ ఒక్క దినమున మనము ప్రభువు పక్కన నిల్చుంటే దేవదూతలు ఇలా అంటారు, జెర్మియాని చూశారా? ఆయన ఎంత క్రీస్తులా ఉన్నాడో చూస్తున్నారా అని. వావ్! గ్రిఫిత్ థామస్ ఈ విధంగా అనేవారు, మన జీవితపు బాహ్యరూపము లోకములా రూపొందించబడకుండా చేయడానికున్న ఒకే ఒక మార్గము మన ఉనికి యొక్క లోపలి ఆత్మను కేర్ తీసుకోవడమే, మన మనస్సుని నూతనీకరించుకుని అని చెప్పారు. బైబిల్ చెప్తోంది, క్రైస్తవుల్లా మనం ఒక పొజిషన్లో నిల్చుంటాము అని, అక్కడ మనము బాహ్య ప్రపంచము చేత వారలానే రూపాంతరము పొందేలా ఒత్తిడి చేయబోతామని, లేదా లోపల నుంచి బయటకు క్రీస్తులా రూపాంతరము చెందుతాము అని. ఇప్పుడు మన మనస్సుని నూతనీకరించుకునే ఉద్దేశం అదే. చూడండి, ఇప్పుడు ఈ పూర్తి విషయపు క్రమమును చూద్దాం. చెప్తుంది, మీరు అనుసరింపక రూపాంతరము పొందుడి. తర్వాత ఇలా చెప్తుంది, మనలోని ప్రతి ఒక్కరికి ఆ రూపాంతరం ఎలా జరుగుతుందని. అది మనస్సుని నూతనపరచడం వల్ల జరుగుతుంది.
దీని గురించి దీన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడిన మూడు విషయాల్ని చెప్తాను. ముందుగా, మనస్సు నూతనీకరణతో రెండు ఏజెంట్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. రెండు అవసరమైన ముఖ్యమైన ఏజెంట్స్. మీరు క్రైస్తవులుగా అవడానికి అవసరమైన అవే రెండు ఏజెంట్స్ మీ మనస్సు నూతనీకరణకు అవసరమైనవి. మీరు క్రైస్తవులు అవడానికి రెండు విషయాలు అవసరమని బైబిల్ చెప్తోంది. వాటిలో ఒకటి దేవుని వాక్యము, మరొకటి పరిశుద్ధాత్మ. దేవుని వాక్యం లేకుండా మరియు పరిశుద్ధాత్మ లేకుండా మీరు క్రైస్తవులు కాలేరు. అవి రెండు ఒకరితో మరొకరు టాంజెంట్లో పనిచేస్తారు, మిమ్మల్ని కన్విక్షన్లోనికి తీసుకుని వచ్చి తిరిగి జన్మించేలా చేయడానికి. అయితే ఎంతో ఆసక్తికరంగా బైబిల్లో మనకు చెప్పబడింది ఏమనంటే, మన మనస్సులు పరిశుద్ధాత్మ ప్రమేయం లేనంత వరకు నూతనీకరించబడవు అని. అసలైతే మనకు తెలిసిన విధానాల్లో ఒకటి నూతనమగుట అనే పదం దాని యొక్క ప్రత్యేకమైన అన్వయింపులో ఉంది. కేవలం 2 సార్లే కొత్త నిబంధనలో యూజ్ చేయబడింది. ఒకసారి రోమా 12:2లో ఈరోజు మనం చూస్తున్న చోట, మరోసారి తీతుకు 3:5లో. తీతుకు 3:5లో వచనం ఇలా చెప్తోంది, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనల్ని రక్షించెను అని చెప్పబడింది. నూతన పరిచయ క్రమంలో పరిశుద్ధాత్మ ముఖ్యమైన ఏజెంట్ అని మనకు తెలియడానికి ఉన్న కారణాల్లో ఒకటేంటంటే, ఈ నూతన పరచడం అనే మాట గ్రీకు బైబిల్లో కేవలం 2 సార్లు యూజ్ చేయబడింది, రోమా 12:2, తీతుకు 3:5లోను. రెనోవేషన్ క్రమంలో ఏం జరుగుతుందో రెండూ చెప్తాయి. మనం మన మనసులో బాగు చేయబడుతున్నాము. ప్రమేయం ఉన్న రెండు ఏజెంట్స్ ఏవంటే పరిశుద్ధాత్మ మరియు దేవుని వాక్యము. దేవుని వాక్యము మనసులోనికి ప్రసంగాలను వినడం లేదా చదవడం, స్టడీ చేయడం, ఆశాజనకంగా ప్రతిదినం బైబిల్లో కొంత భాగాన్ని చదవడం ద్వారా తీసుకోవచ్చు. దేవుని ఆత్మ అప్పుడే మన సిస్టంలోనికి పంపబడిన దేవుని వాక్యమును తీసుకుని ఆయన ఆ వాక్యమును మన జీవితంలోని పరిస్థితులకు అన్వయించడానికి యూజ్ చేస్తాడు. మీ జీవితంలో బహుశా అక్కడ ఉండకూడని వాటిని చూపించడానికి ఆయన ఆ వాక్యమును యూజ్ చేస్తాడు, లేదా మీ జీవితంలో ఉండవలసిన వాటిని తీసుకుని రావడానికి. ఎవరో చెప్పారు, పాతవన్నీ కూడా ఒక షిప్ యొక్క బార్నకిల్స్లా మీ జీవితం నుంచి పడిపోవడం మొదలవుతుందని, కొంచెం కొంచెంగా కొత్త సంగతులు పట్టు బిగుసుకుంటాయి. బైబిల్ చెప్తోంది, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్త వాయును. ఆ క్రమంలో ఇన్వాల్వ్ అయిన ఏజెంట్స్ దేవుని వాక్యము మరియు దేవుని ఆత్మ. మీరు ఆలోచించే విధానమును, జీవితంలో మీరు వెళ్లే మార్గాన్ని మార్చడానికి అవి రెండూ కలిసి సహకరించుకుంటాయి, అందులో సందేహం లేదు. రెండు ఏజెంట్స్. తర్వాత రెండు యాక్షన్స్ ఉన్నాయి. మనస్సు నూతనీకరణలో రెండు క్రియలు జరగడం చూస్తాము. కేవలం పరిశుద్ధాత్మ మరియు దేవుని వాక్యమే కాదు కలిసి పనిచేసేది, రెండు యాక్షన్స్ కూడా ఉంటాయి. ఇది చాలా సింపుల్. ఒక యాక్షన్ బయట నుంచి లోపలికుండే యాక్షన్, అది దేవుని వాక్యము. ఈ సమాచారమును మీ సిస్టంలోనికి ఎలా పంపుతారు? మీకు బైబిల్ ముఖ్యమైనదవుతుంది. బైబిల్ని అర్థం చేసుకునే విషయాలకు సహాయపడే వాటిని చదవడం మొదలు పెడతారు. దేవుని వాక్యంను లోపలికి తీసుకుంటారు. అది ఎంతో అవసరం. అది బయట నుంచి లోపలి యాక్షన్. అది లేకుండా ఇది ఏమాత్రం పనిచేయదు. అయితే లేడీస్ అండ్ జెంటిల్మెన్, అలాగే లోపల నుంచి బయటకు ఒక యాక్షన్ ఉంటుంది. దాన్ని ఈ విధంగా చెప్తాను. మీరు దేవుని వాక్యమును లోపలికి తీసుకుంటే మీ హృదయంలో దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉండరు. ఒకవేళ దేవుడు కార్యము చేయకుంటే మీ హృదయపు కాఠిన్యమును దున్నడానికి, అది దేవుని వాక్యపు బీజమును అంగీకరించడానికి సిద్ధపడేలా అప్పుడు ఏమీ జరగదు. మీరు గాని మన బాప్టిస్ట్రీలోని సాక్ష్యములు విని ఉంటే దీని గురించి ఒక మంచి క్లూ దొరుకుతుంది. ఒకసారి నేను వీటన్నిటినీ తీసుకుని కొన్ని బాప్తిస్మముల సమయం తర్వాత రాశాను. ఒకలా నాకెంతో ఆశ్చర్యంగా అనిపించింది. నేను విన్నది ఇదే: మాకు విడాకులు జరగబోతున్నాయి. నా దృష్టికి దేవుడు కనిపించాడు. నా భర్త వదిలి వెళ్ళిపోయాడు. దేవుణ్ణి తలుచుకున్నాను. నా ఆరోగ్యం పాడైతే ఏం చెయ్యాలో తెలియలేదు. దేవుణ్ణి తలుచుకున్నాను. సహజంగా దేవుడు జీవితపు పరిస్థితుల ద్వారా మనల్ని పట్టుకుంటాడు, అవునా? మనల్ని విషయాల నుంచి తీసుకువెళ్తాడు. ఆ విషయాల నుంచి మనం వెళ్ళినప్పుడు అవి ఎటువంటివైనా సరే, అవి మనకు ఎంత గంభీరమైనవైనా మనం వాటితో ఒంటరిగా డీల్ చేయలేమని తెలుసుకుంటాము. కనుక మన మనస్సు ఆకలితో ఆరాటంగా మనకు సహాయపడే దేనికోసమో ఆరాటపడడం మొదలవుతుంది. ఇక్కడ దేవుని వాక్యం వస్తుంది. ఇప్పుడు దాన్ని స్వీకరించడానికి మన హృదయాలు రెడీగా ఉంటాయి. మన హృదయాలు దాన్ని స్వీకరించడానికి రెడీగా ఉన్నప్పుడు నూతనీకరణ క్రమము మొదలవుతుంది. నూతనీకరించే క్రమములో రెండు ఏజెంట్ల ప్రమేయం అవసరమవుతుంది: పరిశుద్ధాత్మ మరియు దేవుని వాక్యము. రెండు క్రియల ప్రమేయం అవసరమవుతుంది, బయట నుంచి లోపలికి, అలాగే లోపల నుంచి బయటకు జరిగే యాక్షన్. తర్వాత రెండు వైఖరుల ప్రమేయం తప్పనిసరి అవుతుంది. మన మిగతా జీవితమంతా రూపాంతరము చెందుతూ ఉంటాము. పరిశుద్ధాత్మ మరియు దేవుని వాక్యపు పరిచర్యతో మనం ఏమిటో దానికంటే వేరేగా అవుతాము. ఇది విని అందరం కూడా ఒకసారి ఆమెన్ చేద్దామా? చూడండి, మనం ఏంటో దానికంటే వేరేగా ఏదోలా ఉండాలనుకుంటాము. మనందరికీ నిరీక్షణ ఉంది, అందరం ఆ ప్రాసెస్లో ఉన్నాం. అయితే మనకి గంభీరమైన వైఖరి ఉండడమే కాదు, మనకి లోబడే వైఖరి కూడా ఉండాలి. ఇక్కడ కొత్త నిబంధన భాష నుంచి మరొక చిన్న పాఠం ఉంది. ఎందుకంటే నూతనపరచబడ్డం అనే మాట ప్యాసివ్ వాయిస్లో ఉంది. మీరు అనొచ్చు, అసలు అలా అంటే అర్థం ఏమిటి అని. దాన్ని ఇలా వివరిస్తాను. ఒకవేళ ఆ ఫ్రేజ్ యాక్టివ్ వాయిస్లో ఉంటే దాని అర్థం ఒకలా ఇలా ఉంటుంది: మీ మనసుని నూతనీకరించుకోండి, మీరు చేస్తారు. అయితే అదేం చెప్తుంది ఏమనంటే నూతన మగుట వలన అంటే అర్థం మీరు యాక్షన్ చేయరు, ఆ క్రియ వేరే ఎవరి చేతనో చేయబడితే దాన్ని స్వీకరిస్తారు. ఇంతవరకు ఏం నేర్చుకున్నాం సంగమా? ఏం నేర్చుకున్నామంటే మన మనస్సుల్ని నూతనీకరించుకునే శక్తి మనకు లేదు అని. అలా చేయడానికి పరిశుద్ధాత్మ మరియు దేవుని వాక్యము కావాలి. కనుక మన పాత్ర ఏమిటి అంటే మనల్ని మార్చడానికి దేవుడు యూజ్ చేసే ఆ క్రమమునకు లోబడి ఉండడమే. ఆ విషయంలో సీరియస్గా ఉండాలి, ఎందుకంటే అది నిరంతరం జరిగే పని. అయితే మనం లోబడి ఉండాలి, ఎందుకంటే పనిని మనము చేయము, దేవుడు చేస్తాడు. కనుక మన పాత్ర కేవలం ఇలా అనడమే, ప్రభువా దేవా, నేను దేవుని వాక్యంను చదువుతాను, దేవుని ఆత్మ నాలో ఏదో చేయడానికి.
నా జీవితంలో నీవు చేసే కార్యము పట్ల లోబడి ఉంటాను అని. కనుక ఈ వచనము చివరికి వెళ్దాం. లేఖనపు ఈ చిన్న వచనం నూతనీకరించబడిన మనస్సుకు సాక్ష్యాన్ని గురించి చెప్పుకుందాం. మనస్సు నూతనీకరించబడితే ఏమవుతుంది? ఈనాడు చర్చిలో క్రైసిస్ ఉన్నాయని మీకు తెలుసా? అది దేవుని చిత్తపు క్రైసిస్. ప్రతి ఒక్కరూ వారి జీవితానికి దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలనుకుంటారు. దేవుడు ఎక్కువగా మన పట్ల ఆయన చిత్తం ఏంటన్నది తెలియజేస్తాడని నేను నమ్ముతాను. అది ఒక క్షణంలో కావచ్చును. దేవుడు కొన్ని విషయాల్ని సరిచేస్తాడు. మనం అంటాం, ఓ అంటే నేను ఇది చేయాలన్నది నీ చిత్తము. అయితే నేను నమ్మడం ఈ భాగాన్ని చదివినందువల్ల ఇది చెప్పాలంటే ఎక్కువగా మనకు జరిగేది ఒకలాంటి సహజమైన విషయమే, దేవుని చిత్తము అని. మనస్సులు నూతనీకరించబడిన దాని ఫలితం అదే. మనం క్రీస్తు మనస్సు ద్వారా విషయాల గురించి ఆలోచించడం మొదలు పెడతాం. దేవుని చిత్తము మనకి స్పష్టంగా ఉంటుంది. వచనం ఏం చెప్తుందో చూడండి. సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకునినట్లు మీ మనసు నూతనమైనప్పుడు మీరు ఈ లోక మర్యాదను అనుసరింపరు, కానీ దేవుని వాక్యము మరియు పరిశుద్ధాత్మ ద్వారా రూపాంతరం పొందుతారు. జరిగే ఒక విషయం, దేవుని చిత్తమును మీరు తెలుసుకుంటారు. The new English బైబిల్ ఇలా చెప్పినప్పుడు ఈ వచనాన్ని ఎంతో యాక్యురేట్గా అనువదించింది. ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకుందురు. ఇక నేను చెప్తున్నది ఏమిటంటే, మనం గాని దేవుని వాక్యము మరియు పరిశుద్ధాత్మ ద్వారా మన జీవితాలలో ఆయన కార్యం చేయడానికి సిద్ధంగా ఉండే అలవాటు చేసుకుంటే మనం ఒకలా దాదాపుగా మనకి తెలియకుండానే దేవుడు మన జీవితాల్లో ఏం చేస్తున్నాడో తెలుసుకోవడం మొదలవుతుంది. అది ఇలా ఉండదు, ఓ నాకు ఈ ఆహా అనే క్షణం వచ్చిందే, ఇప్పుడు నా పూర్తి జీవితం వేరే మార్గంలో వెళుతుంది అని. అది నా జీవితంలో నిజమని అనుకోను. దేవుడు నన్ను ఒకలా ఒక కాపరి తన గొర్రెలను నడిపించినట్లు నడిపిస్తాడనుకుంటాను. నా పని కాపరి వెనుక ఉండడమే. ఆయనది చేయడం పెద్ద డీలేమీ కాదు. ఒకలా అది దినకార్యము. దేవుని చిత్తమును తెలుసుకుంటాను. తర్వాత బైబిల్ చెప్తోంది, జరిగే రెండవ విషయం ఏంటంటే దేవుని చిత్తమును జీవిస్తాను. వినండి, సంపూర్ణమునై ఉన్న చిత్తమేదో పరీక్షించి ఎలా నిరూపిస్తారు? మీరది చేసి తెలుసుకుంటారు. అదే దేవుని చిత్తము అన్నది. దేవుడు చేయమని చెప్పిందాన్ని జీవిస్తారు. లేఖనములను చదువుతుండగా మరియు ఆయన తన ఆత్మనే మహిమ నుంచి మహిమకు మిమ్మలను మార్చడానికి యూజ్ చేస్తుండగా ఆయన మీ మీద ఉంచిన వాటిని చేయడం మొదలు పెడతారు. అప్పుడు ప్రతిదినం దేవుని చిత్తములో నడవడం మొదలుపెట్టి తెలుసుకుంటారు. వెనక్కి తిరిగి చూస్తే దేవుని ధృవీకరణల్ని, అది నిజం, అది నిజమని మనం నిరూపించాం. నిస్సందేహంగా మనకి తెలుస్తుంది ఏం చెయ్యాలి అన్నది. దాన్ని చేయడం తెలుసుకుంటాం. మనం దేవుని చిత్తమును జీవిస్తున్నామన్న నమ్మకం మనకు కలుగుతుంది. నేను మనము దేవుని చిత్తమును ప్రేమిస్తామని చెప్పినప్పుడు టెక్స్ట్ని లాగుతున్నాను అనుకోవడం లేదు. మనం తెలుసుకుంటాం, జీవిస్తాం, ప్రేమిస్తాం. వచనం చెప్తోంది దేవుని చిత్తము, దీన్ని చూడండి, ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్నది అని.
నేను పూర్ణ హృదయంతో నమ్ముతాను లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఏమనంటే మీకోసం అలాగే నా కోసం దేవుని చిత్తం ఎంతో ఉత్సాహకరమైన, ఎంతో థ్రిల్లింగ్గా ఆనందించే విధానమని జీవితాన్ని ఎప్పుడైనా జీవించగలగడానికి అటువంటిది మరేదీ లేదు. దానికి రెండవదిగా దగ్గరగా కూడా ఏదీ లేదు. దేవుని చిత్తములో జీవించినప్పుడు, దేవుడు చేయమన్నది మీరు చేస్తున్నప్పుడు, ఉదయాన్నే మీరు లేచిన క్షణమే జీవితం గురించి ఒక ఉత్సాహం ఉంటుంది. మీరు లేస్తారు, రెడీ అవుతారు, దేవుడు మీతో ఉన్నాడన్న భావన కలుగుతుంది. మీరు అప్పుడప్పుడు మార్గం తప్పినా తప్పవచ్చును, అయితే మీరు కఠిన మార్గంలో ఉన్నప్పుడు దేవుడు నడిపిస్తాడు. ఆయన చిత్తము మంచిది, సంపూర్ణమైంది, అలాగే అనుకూలమైంది. నేను ఈ పదాన్ని యూజ్ చేయవచ్చునా? అది వినోదం. ఇప్పుడు ఆ పదం ఇవాంజలికల్ ప్రీచర్ వొకాబులరీకి సంబంధించిందా అని నాకు తెలియదు. కొంతమంది కాదు అనుకుంటారు. కానీ నాకు దేవుణ్ణి సేవించడం ఇష్టం, యేసుక్రీస్తుని సేవించడం వినోదమే. మీరు ఆయన చిత్తములో ఉన్నారన్నది ఖచ్చితంగా తెలిస్తే ఆయన చిత్తములో నివసించడానికి దేవుని కృపచేత మీరు ఎలా చేయాలన్నది ఉత్తమంగా చేస్తున్నారని అప్పుడు ప్రతిరోజు ఉత్సాహమైందే. దాని అర్థం ప్రతిరోజు ఒత్తిడి లేకుండా అని కాదు. నాకు ప్రతిరోజు కూడా ఒత్తిడి గల సమయాలు ఎన్నో ఉన్నాయి. నాకు తెలిసిన కొంతమంది ఎప్పుడు జీవితం నుంచి ఎలా ఉండి ఉండేదన్న దాని గురించి ఆలోచిస్తూ వెళ్తారు. నేను కానీ చేసుంటే ఇలా అయ్యేవాణ్ణి లేదా అలా అయ్యేవాణ్ణి అనుకుంటారు. అలాంటిది నాకేమీ లేదు. ఎందుకంటే కరెక్ట్గా నేను ఎలా ఉండాలో నాకు తెలుసు. నా జీవితం కొరకు ఆయన చిత్తమును తెలుసుకునే అద్భుతమైన సదవకాశాన్ని దేవుడు నాకు ఇచ్చాడు అని, నా చిన్నప్పుడే నా జీవితమంతా ప్రథమంగా ఆ చిత్తంలోనే ఉండాలి అని. నేనెప్పుడూ ఒక కాంగ్రెస్ మ్యాన్గా ఉండాలనుకోలేదు, ఒక స్కూల్ ప్రెసిడెంట్గా ఉండాలన్న దాని గురించి ఎన్నడూ ఆలోచించలేదు. నాకెప్పుడు ఒకటవ్వాలని ఉండేది. దేవుని వాక్యమును బోధించేవానిగా, పాస్టర్గా ఉండాలని. దేవుని చిత్తంలో ఉన్నాను, దేవుని చిత్తంలో జీవిస్తాను, దేవుని చిత్తమును ప్రేమించడానికి నేను వచ్చాను. అది ఎలా జరుగుతుందో మీకు తెలుసా? నిరంతరం మీ మనస్సును నూతనీకరించుకోవడం వల్ల. అది మీరు వేరుగా ఉండాలనే ఆలోచన లేకుండా లోకాన్ని దూరంగా ఉంచుతుంది. మనస్సు నూతనమగుట వలనే మీరు లోపల నుండి బయటికి రూపాంతరం పొందుతారు. అంటే దేవునిలా అవ్వగలగడానికి. మనస్సు మీద ఉన్న ఈ సిరీస్లో మనం మాట్లాడుకొని మాటల్లో ఒకటి ఏంటంటే మారు మనస్సు అనే ఒక పదము. అసలైతే ఈ మారు మనస్సు అనే మాట ఇప్పుడు మాట్లాడడమే అరుదైపోయింది. అయితే మారు మనస్సును గురించి చెప్తాను. మీకు తెలుసా, మారు మనస్సు అనే మాటకు అక్షరాల అర్థం మీ మనస్సుని మార్చుకోవడం కంటే ఏది ఎక్కువ కాదు, తక్కువ కాదని. మీరు అనవచ్చు, నేను రక్షణ పొందినప్పుడు మారు మనస్సు పొందనవసరం లేదు. అవును, జరిగింది ఇదే. ఒక రోజున మీరు మాట్లాడుతూ ఉన్నారు, మీ సొంత కోరికలను అనుసరిస్తూ ఉన్నారు, దేవుడు అక్కడ లేడు, ఎవరో మీకు సువార్తనిచ్చారు, మీ పాపానికై పశ్చాత్తాపడ్డారు, మీరు వెళ్లే మార్గానికై పశ్చాత్తాపడ్డారు. బైబిల్ ఏం చెప్తుందంటే, పశ్చాత్తాపడినప్పుడు మీరు ఆ మార్గం నుంచి దూరంగా వెళ్లి వేరే మార్గంలో నడవడం మొదలుపెట్టారని, మీ మనస్సును మార్చుకున్నారు. మీ మనస్సును మార్చుకున్నప్పుడు మీ మార్గాన్ని మార్చుకుంటారు.
ఏ సమయము ఉండదని ఇలా అనవలసి వచ్చేది, వదిలేస్తున్నాను అని. అది ఎప్పుడూ వేరుగా ఉండదు. అది వేరుగా తప్పకుండా ఉంటుంది. ఎప్పుడూ వేరుగా ఉంటుంది. ఎందుకంటే మనం మార్పుని తెచ్చే దేవుణ్ణి సేవిస్తున్నాం. ఆయన మీ జీవితంలో మార్పుని తేవడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రశ్న ఏమిటి అంటే, మీరు సీరియస్గా ఉండి లోబడగలరా? ఒకవేళ అలా అయితే మిగతాదంతా ఆయనే చేస్తాడు, ఆయనే చేస్తాడు, ఆయనే చేస్తాడు. అప్పుడు ఒకరోజున ఎవరో ఒకరొచ్చి ఇలా అంటారు, ఇప్పుడు ఆమెను చూడాలి, ఇప్పుడు మీరతన్ని చూడాలి. జీవిత మలుపులో నేటి సందేశాన్ని చూసినందుకు ధన్యవాదాలు. మీరు దేవుని వాక్యం ద్వారా ప్రోత్సహించబడ్డారని, మన ప్రేమగల దేవునితో సంబంధాన్ని కలిగి ఉండడం అంటే ఏంటో మరింత ఎక్కువగా కనుగొన్నారని నేను ఆశిస్తున్నాను. మీకు ఆయనతో వ్యక్తిగత సంబంధం లేకపోయినా ఒకటి నుంచి ప్రారంభించాలనుకుంటే ఈరోజే మీరు చేయవచ్చు. దేవుని ఉచిత రక్షణ వరాన్ని స్వీకరించడానికి మీరు చేయాల్సిందల్లా మీ పాపానికి పశ్చాత్తాపడి మీ ప్రభువు మరియు రక్షకుడైన యేసుక్రీస్తు వైపు తిరగడం. మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఆ దశను తీసుకున్నట్టయితే విశ్వసనీయమైన పరిచర్య లేదా స్థానిక చర్చను సంప్రదించి మీ నిర్ణయం గురించి ఎవరికైనా తెలియజేయమని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో పెరుగుతూ ఉండాలని ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మనం మళ్లీ కలుసుకుందాం, ఇక్కడే జీవిత మలుపులో.